అందరికీ నమస్తేనల్లా, welcome to M R media Telangana. పర్యటనకు పోయిన కాడ కూడా ముఖ్యమంత్రి revanth reddy సార్ బుద్ధి పోనిచ్చుకోలేరు. అందుకే బుద్ధి పోనిచ్చుకొని ముఖ్యమంత్రి revanth reddy సార్ అని చెప్పేసి చెప్పిన. ఇక మరి ఆ పర్యటన యాడికేలు పోయి చేసిండు? వరదలలో దిగిండా, బురదలకు దిగిండా, లేకపోతే బురదలకు ది బురదలకు దిగంగానే వాళ్ళ కష్టాలన్నీ పోతాయని మీరు అడగొచ్చు. కానీ ఆహా, ముఖ్యమంత్రి వచ్చిండు, మాకు భరోసాను కల్పించిండు, మా కోసం ముఖ్యమంత్రి దిగొచ్చిండు అన్న ధైర్యం అదే అదెట్లుంటుందల్లా జనాలకు. ఇలా మీదికేళ్ళి హెలికాప్టర్ వేసుకొని పోంగానే ఒక జాగ లాగంగానే అయిపోయింది, కడుపు చల్లబడ్డది. ఇక పాపం వరదలలో మునిగిపోయిన బాధలు పోయినాయి. ముఖ్యమంత్రి revanth reddy సార్ మనసు కూడా నిండిపోయింది. నేను ఇక పర్యటన చేసి వచ్చిన వరద బాధితులను ఆదుకున్నా అన్న కాడికి ఏం ప్రకటించలే, ఏం చేయలే, ఖాళీ ఏరియల్ సర్వే, ఏరియల్ రివ్యూ, మీదికెళ్ళి పోవుడు అచ్చుడు గంతే. మీదికెళ్ళి పోయినరు వచ్చిండ్రు అయిపోయింది. ఆ పోయినా వచ్చిన కాడ కూడా మళ్ళీ గదే కాళేశ్వరం, మళ్ళీ గదే మేడిగడ్డ, మళ్ళీ గదే సుందిల్ల, మళ్ళీ గదే అన్నారం బరాజు, గివే ఇవి తప్ప ఏమీ లేవాడ మాట్లాడడానికి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారంటే ఒక అంశము మైండ్లో పెట్టుకుంటారు. ఇప్పుడు కాళేశ్వరము అని అన్నారనుకో, ఈ కాళేశ్వరము ముచ్చట అయిపోయేదాకా దీన్నే పట్టుకుంటారు. ఈ మధ్యలో వరదలు రాని, వరదలు రాని, రైతుల కష్టాలు రాని, ఏ నిరుద్యోగులు ధర్నాలు చేయని, ఈ ఇవి అన్నీ ఏ పట్టించుకుని ఉండదు. మళ్ళీ ఇవి పట్టించుకుంటే ఏమవుతుందంటే ఇగో ఈ సమస్య మర్చిపోతారు కదా. అంటే దీని మీద వెళ్ళి ప్రిపేర్ అయ్యిండ్రా కాలేదా మనకు తెలియదు. ఇప్పుడు అసెంబ్లీలో చర్చ పెడతామని అంటారు, అసెంబ్లీలో మాట్లాడతాం kalaeshwaram commission నివేదిక మీద అంటారు. Well prepared B R S party well prepared, prepared కావాల్సిన అవసరం లేదు. ఈ kalaeshwaram commission నివేదిక ఏదైతే ఉన్నదో ఆ నివేదిక అంశం వచ్చినప్పుడే పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు పెట్టిర్రు. అంతకంటే ముందుగా బనకచర్ల ప్రాజెక్టు మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు పెట్టిర్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఆ వీడియోలన్నీ మనం చూసినాం, ప్రజలకు ఈజీగా అర్థమయ్యేటట్లు. బనకచర్ల అంటే ఏంది, కాళేశ్వరం అంటే ఏంది, అన్నారం అంటే ఏంది, సుందిల్ల అంటే ఏంది, మేడిగడ్డ అంటే ఏంది, తుమ్మిడిహట్టి దగ్గర ఎందుకు కట్టలేరు, మేడిగడ్డ దగ్గరికి ఎందుకు తీసుకొచ్చిండ్రు, ఇవన్నీ అంశాలు క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చిండ్రు. అయినప్పటికీ కూడా మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అసెంబ్లీ ఎన్నికలలో ప్రచారం చేసినాం. ఆ ప్రచారంలో భాగంగా మేడిగడ్డను బాంబులు పెట్టి పేల్చేసినాం, పియర్స్ కుంగేటట్టు చేసినాం. అది నిజం కావాలి. లక్ష కోట్ల అవినీతి అని చెప్పేసి దుష్ప్రచారం చేసినాం, తప్పుడు ప్రచారం చేసినాం. గా ప్రచారమే జరంత ప్రభావితం చేసింది, అట్లనే ఆరు గ్యారంటీలు ప్రభావితం చేసినాయి మేము అధికారంలోకి రావడానికి అని చెప్పేసి వాళ్ళు బగ్గ డిసైడ్ అయినరు, మైండ్లో ఫిక్స్ అయినరు. ఫిక్స్ అయినరు కాబట్టి తెలంగాణ ప్రజల దృష్టిలో ఎట్లా పెట్టి కేసీఆర్ హీరోగా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఒక మంచి పార్టీగా ఉన్నది, కాబట్టి కేసీఆర్ను విలన్గా చూపెట్టాలి తెలంగాణ ప్రజలకు అని చెప్పేసి వచ్చిన రెండేళ్ల నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ రెండేళ్ల ప్రయత్నాలలో భాగంగా బర్రెల షెడ్ల కాడికి వెళ్ళి కాళేశ్వరం దాకా దేన్ని వదిలిపెట్టలే, అన్నిట్లలో అటర్ ఫ్లాప్ అయికుంటూనే వచ్చిండ్రు. ఫోన్ ట్యాపింగ్ అన్నారు, తర్వాత గొర్రెల పంపిణీ స్కామ్ అన్నారు, డబల్ బెడ్రూమ్లో ఉన్నారు, ఇట్లా ఎన్నో విధాలుగా ఫార్ములా ఈ కార్ రేస్ అన్నారు, కాళేశ్వరం లక్ష కోట్ల అవినీతి అన్నారు, నాణ్యమైనవి వాడలేదన్నారు. నాణ్యమైనవి వాడకపోతే ఐదేళ్లు నిలదొక్కుకొని ఉన్నది. ఒక అసెంబ్లీ ఎన్నికలు రాగానే రాగానే ఎందుకు కూలిపోయింది, ఎందుకు గుంగిపోయింది? అది కూడా పెద్ద ఎత్తున వీళ్ళు ప్ర అది ప్రమాదం చేకూర్చాలని చూసిండ్రు. కానీ అదృష్టం బాగుండి ఆ ప్రమాదం చిన్నగానే అయింది. అంటే వాళ్ళు ఎంత పెద్ద పెద్ద బాంబులు, అంటే ఒక సముద్రంలో పిల్లర్లు కట్టడానికి వాడే దాన్ని వాళ్ళు వాడినా కూడా వీళ్ళు బాంబు పెట్టి పేలిస్తే ఆ చిన్నదై ఊకున్నది. అంటే ఎంత పెద్ద దాన్ని వాడిర్రు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఏడికి పోయినా ఇప్పుడు ఇవన్నీ మధ్యలో ఇవన్నీ ఏమన్నా రాని ఇవి పట్టించుకోరు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఇక ఈ కాళేశ్వరం మంత్రం పట్టుకున్నారు కదా, పెళ్లికి పోయినా అదే వస్తుంది, సావుకు పోయినా అదే వస్తుంది మంత్రం, ఇది ఒక మంత్రం అన్నట్టు. పెళ్లికి పోయినా అదే వస్తుంది, సావుకు పోయినా అదే వస్తుంది, చుట్టాల తాడికి పోయినా అదే వస్తుంది, పక్క రాష్ట్ర పొలని గలవనికి పోయినా అదే వస్తుంది, ఢిల్లీకి పోయినా అదే వస్తుంది, ఇంకేమి రాదు, ఇదే వస్తుంది. కాబట్టి ఇక మళ్ళీ గీడ వరదల కాడికి పోయిండ్రోళ్ళ పోయి హెలికాప్టర్లకి వెళ్ళి ఒక దగ్గర దిగిర్రేమో. ఇక దిగంగానే ఇక ఆడ కొంతమంది క్వశ్చన్లు అడిగిండ్రు. ఆ క్వశ్చన్లు అడగంగానే మన ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిర్రో ఒకసారి మీకు ఇనబెడతా, అప్పుడు మీరే అంటారు, ఇనబెట్టిన తర్వాత మీరే అంటారు బుద్ధి పోనిచ్చుకోలేదు కదా, ఏడవైనా గదే బుద్ధి చూపెట్టుకుంటుండు కదా అని చెప్పేసి. ఇది ఏరియల్ రివ్యూకు పోయిన కాడ.
ఎట్లా చేస్తావా?
అయ్యో
వాటికి కూడా సమస్య ఉందనే కదా. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. మేడిగడ్డ అయినా, అన్నారమైనా, సుద్దిలైనా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతో మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆనిముత్యం అనుకుంటాడు.
మామ అల్లుడు ఎవరు? కేసీఆర్, హరీష్ రావు.
మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆనిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుద్దిలలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య. నీకు గుండెకాయ లాంటి అక్కడ నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడపోయాల, అన్నారంలో కదా పోయాల్సింది. ఆడెత్తితే ఏడపోయాలి, సుద్దిలలో పోయాలి, ఆడెత్తితే ఏడపోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి వాటికి నాణ్యత లేదనే కదా పిచ్చి పిచ్చి రిపోర్ట్.
రెండు కొన్ని ప్రమాదాలు ఉన్నాయి.
అదే సాంకేతిక నిపుణులు చెప్తున్నారు, మేము లోపలికి పోడలే చూడలే, సాంకేతిక నిపుణులు ఏమంటున్నారు అంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము.
ఆయన లోపలికి పోలేదు చూడలేదట. మరి కాళేశ్వరం అది కూలేశ్వరం అని సాంకేతిక నిపుణులే చెప్తుండ్రా? ఇది కూలేశ్వరం ఆల్రెడీ కూలిపోయిందని చెప్తుండ్రా? ఎన్డీఎస్ఏ బృందం ఏం చెప్పింది? ఇక ఎన్డీఎస్ఏ బృందం అంటే మూడు సార్లు వచ్చింది, మూడు ముచ్చట్లు ముచ్చటగా చెప్పింది. ఇప్పుడు ఎల్ఎన్టీ సంస్థ మేడిగడ్డకు కావాల్సిన పైసలు ఏవైతే ఉన్నాయో అది మేడిగడ్డ మేడిగడ్డ మొత్తం కట్టడానికి కావాల్సింది నాలుగు వేల కోట్లు. ఈ నాలుగు వేల కోట్లల్లా ఈ రెండు పియర్స్ను సరిచేయడానికి ఉన్న ఎనభై ఐదు పిల్లర్లలో ఈ పియర్స్ ఏదైతే ఆ పియర్స్ కుంగినాయో ఆ పియర్స్ను సరిచేయడానికి మేమే నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు ఖర్చు పెడతామంటే పర్మిషన్ ఇవ్వాలి. ఇప్పుడు మేడిగడ్డను పడావు పెట్టి మేడిగడ్డను పడావు పెట్టి ఏం చేద్దామని అనుకుంటారు? పురాగి నుండి పురాగిన తర్వాత మాట్లాడదాం.
డిజైన్లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, జిల్లా చాలా గ్రామాల గ్రామాలే తుడిచిపెట్టుకుపోతాయి. సో
తెలంగాణ ప్రజలారా, మీరు ఇప్పటి నుంచి అర్థం చేసుకోవాలి, స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా వీళ్ళది ఇదే ఎజెండా. కేసీఆర్ పేరు చెప్పుకొని అసెంబ్లీ ఎన్నికలకు వేయిండ్రు, కేసీఆర్ పేరు చెప్పుకొని పార్లమెంట్ ఎన్నికలకు వేయిండ్రు, మళ్ళీ అదే కేసీఆర్ పేరు వాడుకొని స్థానిక సంస్థల ఎన్నికలకు పోతా ఉండ్రు. ఇదే మెయిన్ హింటు. ఇక్కడ వెల్ ప్రిపేర్డ్గా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. నిజంగా హైకోర్టులో పిటిషన్ వేసిందే మంచిదైందని చెప్పేసి కొంతమంది నిపుణులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి జీవధార అయిన కాళేశ్వరం ప్రాజెక్టును బదనాం చేయడానికే ఇలా వీళ్ళు కంకణం కట్టుకున్నారు తప్పితే అందులో ఏమీ లేదు. కాళేశ్వరం ప్రాజెక్టును బదనాం చేయడం కోసమే వీళ్ళు ఎన్ని విధాల పన్నాగాలు వన్నాలను అన్ని విధాల పన్నాగాలు వందుతుండ్రు. కాబట్టి ఈ బాధ్యత మొత్తం హరీష్ రావుకు అప్పజెప్పిండ్రు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి, అప్పటి ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు. ఆ బాధ్యత మొత్తం అసెంబ్లీలో మాట్లాడే బాధ్యత మొత్తం మాజీ మంత్రి హరీష్ రావుకు అప్పచెప్పిండ్రు. ఇక హరీష్ రావు గారంటే అందరికీ ఎరుకున్న ముచ్చటనే, ఆ అంత ఏ అంశమైనా ప్రజలకు అర్థమయ్యేటట్టు వీళ్ళు దుష్ప్రచారం చేసినా ఇగో గిది గిది జరిగింది అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్పుకుంటానే వస్తానే ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎటువంటి ముచ్చట అడిగినా కూడా చెప్తారు ఆయన. మొత్తం మీద వాళ్ళు వెల్ ప్రిపేర్డ్గా ఉన్నారు. మళ్ళీ వీళ్ళు ఏ పాటు ఉన్నారో తెలియదు. వీళ్ళు ఎట్లా ప్రిపేర్ అయి ఉంటారో తెలుసా? కరెక్ట్ సబ్జెక్ట్ చెప్పేటప్పుడు మైక్ కట్ చేయాలి. కరెక్ట్ సబ్జెక్ట్ చెప్పేటప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదైనా పాయింట్ రేజ్ చేసిర్రు అనుకో, దానికి అది కాదు ఇది అని చెప్పేసి వివరణ బీఆర్ఎస్ నాయకులు ఇచ్చేటప్పుడు కరెక్ట్ అదే టైంకు మైక్ కట్ చేయాలి. కరెక్ట్ అదే టైంకు కెమెరా వాళ్ళ దిక్కు తిప్పుకోవాలి. ఎవరు మాట్లాడుతారో అర్థం కాక తెలంగాణ ప్రజలను కన్ఫ్యూజన్లో పడేయడానికి దీనికి వెల్ ప్రిపేర్డ్గా ఉంటారు వాళ్ళు. ఇదే అయితే చూడుర్రి మీరు అసెంబ్లీలో వెల్ ప్రిపేర్డ్గా ఉంటారు. ఇప్పుడు అదే చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి, అసెంబ్లీలో చర్చిద్దాం, చర్చ పెడదామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఆల్రెడీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది అసెంబ్లీలో చర్చ చేసి మీకు అన్ని వివరాలు అక్కడనే చెప్తాం.
రైట్, ఇక లేదు, ఇక చెప్పడానికి లేదు, అక్కడ సమాధానం ఇవ్వడానికి లేదు ముఖ్యమంత్రి గారి దగ్గర ఏమీ సమాధానం లేదు ఆడ. అందుకే అసెంబ్లీలో చర్చ అని చెప్పేసి తప్పించుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు మేడిగడ్డ ఏదైతే ఉన్నదో ఈ మేడిగడ్డను పడావు పెట్టి ఇక్కడ ఏం కడతాండ్రు, ఇచ్చంపల్లి. మేడిగడ్డను పడావు పెట్టి ఇచ్చంపల్లికి తెరలేపిండ్రు. ఇది కేంద్రం కోసం, ఇది ఇచ్చంపల్లి ఏమో కేంద్రం బీజేపీ కోసం. బీజేపీ కోసం ఎందుకంటే కావేరీ నదికి ఇచ్చంపల్లిని అనుసంధానం చేసి కావేరీ నదికి నీళ్లు పంపించి ఆటి నుంచి తమిళనాడులకు నీళ్ళు ఇస్తారు. ఇటు ఇంకొకటి ఈ మేడిగడ్డను పడావు పెట్టి, ఇదే మేడిగడ్డను పడావు పెట్టి ఇటు బనకచర్ల ప్రాజెక్టు, బనకచర్ల ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్. ఎందుకంటే ఈ మేడిగడ్డ ఈడ ఉన్నదనుకో, ఈడ డెల్టా ప్రాంతం ఏదైతే ఉన్నదో రెండు జిల్లాలు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి, ఆ ప్రాంతానికి నీళ్ళు అందుతలేవు. ఇక్కడ నుంచి మళ్ళా రాయలసీమకు ఉమ్మడి ఆరు జిల్లాలకు, రాయలసీమకు ఉమ్మడి ఆరు జిల్లాలకు ఇదే మేడిగడ్డను పడావు పెట్టి, ఇదేమో చంద్రబాబు నాయుడు కోసం, గురువు కదా ఇది, చంద్రబాబు నాయుడు కోసం. మేడిగడ్డ లేకున్నా కన్నేపల్లి కన్నేపల్లి పంప్ హౌజులను ఆన్ చేసి నీళ్లు నింపొచ్చు, కన్నేపల్లి పంప్ హౌజులను ఆన్ చేసి నీళ్లు నింపొచ్చు అని చెప్పేసి చిలుకకు చెప్పినట్టు చెప్పిండ్రు. చిలుకకు చెప్పినట్టు మాజీ మంత్రి హరీష్ రావు చిలుకకు చెప్పినట్టు చెప్పిండ్రు, కన్నేపల్లి పంప్ హౌజులు ఆన్ చేయండి, వరద పోతుంది, గిన్ని సెంటీమీటర్లతో పోతుంది, గిన్ని మీటర్ల ఎత్తు మీద పోతుంది, మీరు నీళ్ళను ఒడిసి పట్టుండ్రి, రైతులకు యాసంగికి ఇబ్బంది అవుతుంది అని చెప్తా ఇన్నరా? ఇప్పుడు అదే ప్రాజెక్టు మీద, అదే కాళేశ్వరం మీద ఇప్పుడు అసెంబ్లీలో చర్చ పెడతారట. యాడికి పోయినా బుద్ధి మార్చుకున్నారా? ఇప్పుడు రివ్యూ అనిపోయిండ్రు. ఏం చెప్పాలి ప్రజలకు, ఏం చెప్పాలి ప్రజలకు, ఏం భరోసా కల్పించాలి? మేమున్నాం, మీరు అధైర్యపడకుండ్రి, మేమున్నాం, మా మీద నమ్మకం ఉంచుండ్రి, మిమ్మల్ని మేము ఆదుకుంటాం చెప్తే ఎంత గుండె ధైర్యం ఉంటుంది ఆపదలు ఉన్నోళ్లకు. ఆపదలు ఉన్నోళ్లకు మాట సాయం చేయాలి, చేతుల సాయం వెనక చీర అయినా సరే కానీ అప్పటి మందం మాట సాయం చేయాలని ఉట్టిగానే అంటారా? అనరు కదా, ఉట్టిగానే అనలేరు కదా. యాడికి పోయి ఏం మాట్లాడుతుండ్రోళ్ళ ముఖ్యమంత్రి revanth reddy? వీరి పనితనం ఇట్లున్నది. ఒకటి సర్కస్ నడుపుతుండ్రా, సర్కారు నడుపుతుండ్రా, అర్థమవుతుందా ఏమన్నా వీళ్ళది వీళ్ళకన్నా? ఈడు ఇట్లా అయిందనగానే వాళ్ళు బీహార్లో పోతారు, ఈడు ఇట్లా అయిందనగానే వాళ్ళు ఇంకో సాడికి పోతారు, ఈడు ఇట్లా అయిందనగానే ఇంకో జాగల వాళ్ళు పోతారు. మళ్ళీ పోయినని ప్రశ్నిస్తే మళ్ళీ బీఆర్ఎస్ నాయకుల మీదకే ఎగబడతారు. ఇట్లున్నది. అందుకే బుద్ధి పోనిచ్చుకొని ముఖ్యమంత్రి revanth reddy గారు అని చెప్పేసి పెట్టిన. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ కామెంట్ను, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.